ఆర్మూర్ మున్సిపల్ పరిధిలోని పెర్కేట్లో గల మీనాక్షి కన్వెన్షన్లో జరిగిన ఆక్స్ఫర్డ్ పాఠశాల వార్షికోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన Telangana university engineering college principal professor Chitla Aarti ఆమె మాట్లాడుతూ విద్యార్థుల యొక్క వ్యక్తిత్వ నిర్మాణంలో తల్లిదండ్రులదే ప్రధాన పాత్ర ఉంటుందని ఆమె అన్నారు. పిల్లలు చెప్పేది తల్లిదండ్రులు పూర్తిగా విని వారిని అర్థం చేసుకుని ప్రతిస్పందిస్తే సానుకూల ఫలితాలు వస్తాయని ఆమె అన్నారు. విద్యార్థుల భవిష్యత్ నిర్మాణంలో తల్లిదండ్రుల తర్వాత ఉపాధ్యాయులు మరియు సమాజం యొక్క భాగస్వామ్యం ఉంటుందని ఆమె అన్నారు. విద్యార్థులకు విద్యతో పాటు విలువలు నేర్పించాలని, వారిని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలని ఆమె ఉపాధ్యాయులకు సూచించారు. కార్యక్రమానికి విశిష్ట అతిథిగా హాజరైన ICFAI deemed university dean doctor Matta Anjanna మాట్లాడుతూ నేటి పోటీ ప్రపంచంలో విద్యార్థులు రాణించాలంటే బట్టి విధానానికి స్వస్తి చెప్పి కాన్సెప్ట్ అర్థం చేసుకుని పరీక్షలు రాసే విధానాన్ని అలవర్చుకోవాలని ఆయన అన్నారు. అతిథులు ఐఐటి నీట్ ఫౌండేషన్ మరియు ఒలింపియాడ్ పరీక్షల్లో జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించిన విద్యార్థులకు మరియు పాఠశాలలో వంద శాతం హాజరు ఉన్నటువంటి విద్యార్థులకు మరియు క్రీడల్లో ప్రతిభ చూపిన విద్యార్థులకు సర్టిఫికెట్లు, మెడళ్లు, జ్ఞాపికలు ప్రదానం చేశారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులను మరియు అతిథులను ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో విద్యార్థులు చేసిన నృత్యాలు, నాటికలు అందరినీ అలరించాయి. కార్యక్రమంలో ఆక్స్ఫర్డ్ పాఠశాలల అకాడమిక్ కోఆర్డినేటర్ శ్రీనివాసరావు, ప్రముఖ వాక్యత కోకిల నాగరాజు, పాఠశాల కరస్పాండెంట్ మానస గణేష్, పాలనా అధికారిని పద్మ, ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
వస్తాయి. కోఆర్డినేషన్ పెరుగుతుంది. ఒకరికి ఒకరు సహాయం చేసుకోవాలి అనేటటువంటి తత్వం పెరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాల వల్ల ఇంకా చాలా పెరుగుతాయి, చాలా అభివృద్ధి పథంలో నడుపుతాయి.
అవుతుంది. అలాగే స్కూల్ యాజమాన్యం మీ పిల్లలను తీర్చిదిద్దడం కోసం అహర్నిశలు కృషి చేసి వాళ్ళను మీ ముందు ప్రయత్నిస్తున్నారు.
ఒక్క విషయం ఏం చెప్పొచ్చు అని అంటే, మనం ఎన్నో పుస్తకాలు చదువుతుంటాం, ఎన్నో చరిత్రలు చదువుతుంటాం. దేనికోసం చదువుతుంటాము అని అంటే.
బటన్ ఉంటే బాగుండు అనిపిస్తుంది. రివైండ్ బటన్కి వెళ్ళి ఇలా స్టేజ్ మీద మైక్తో మాట్లాడే కంటే అలా పిల్లల ఒక యాక్టివిటీ చేసి ఉండింటే బాగుండేది. నేను నా చిన్నతనంలోకి వెళ్ళి ఉండగలిగింటే ఇంకా ఇంకా ఆనందించి ఉండేదాన్ని ఈరోజు ఇలా ఉండేదానికన్నా.
కాకపోతే మనము బాధ్యత తీసుకొని పేరెంట్స్గా రెగ్యులర్గా పంపించడానికి ప్రయత్నం చేయండి. ఈసారి నేను సాటిస్ఫైగా లేను, చాలా తక్కువ మెంబర్స్ ఉన్నారు.
పిడికిట తలంబ్రాల పెండి కూతురు, కొంత పెడమరలి నవ్వి నీ పెండి కూతురు. పిడికిట తలంబ్రాల పెండి కూతురు, కొంత పెడమరలి నవ్వి నీ పెండి కూతురు. పేరుగల జవరాలి పెండి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండి కూతురు, విభు పేరు గుచ్చ సిగ్గువడి పెండి కూతురు.
గుండెలన్ని బీడు, ఆశలన్నీ మోడు, ఆదరించు నాథుడెవ్వరు? అన్నదాత గోడు నింగినంటే నేడు ఆలకించువారు ఎవ్వరు? నీరు నీరు నీరు, రైతు కంట నీరు, చూడనైన చూడరెవ్వరు.
చంచలమైన ఆత్మనందుండ నీ అలవాటు చేసే నీ ఉయ్యాల. పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండ నీ భావంబు తెలిపె నీ ఉయ్యాల.
ఉయ్యాల, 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 ఉయ్యాల.